ఆర్థికమైన, రాజకీయపరమైన, సాంఘికమైన అనేక విషయాల్లో ఈ దేశ జనాభాలో విపరీతమైన అసమానతలు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ అసమానతలు ముఖ్యంగా బీసీ కులాలకు, మరి అట్టడుగున ఉండే ఎస్సీ, ఎస్టీ కులాలకు ఇవంతా కూడా చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇంతమంది ప్రభుత్వ ఎన్ని పథకాలు పెట్టినప్పటికి కూడా వారిని పైకి తీసుకొస్తామనే ఆలోచన అయితే స్పష్టంగా మనకు కనపడలేదు. ఈ అణగదొక్కిన సమాజాల్లో సుమారుగా 60-65% ఓటు శాతం ఉండే వాళ్లకు నామకే మాస్తి కొద్ది కులాలకు మాత్రమే రాజకీయ పదవులు ఇస్తూ వారు కూడా స్వతంత్రం లేకుండానే వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు. ఒక బీసీ నాయకుడు ఎదిగినప్పుడు అనేకమైన ఒక ఆయన చెందిన ఒక్క కులానికే కాకుండా అనేకమైనటువంటి బీసీ కులాలందరినీ కూడా ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఈరోజు ప్రైవేటు ఉద్యోగాలు మీ అందరికీ తెలుసు, కొంతమందికి మాత్రమే వస్తాయి ప్రైవేటు ఉద్యోగాలు. కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేటప్పుడైతే రిజర్వేషన్ నుండి ఆ బీసీ కోటాలో కొంతమంది ఉద్యోగాలు కూడా, ఎందుకంటే అన్ని కీలకమైన పదవులలో బ్యూరోక్రసీ కూడా రాజకీయం కంటే బ్యూరోక్రసీ కూడా చాలా ఇంపార్టెంట్. బ్యూరోక్రసీలో ఉన్నతమైన పదవులలో బీసీ కులాలకు చెందినప్పుడు వాళ్ళు ఒకరు కాకుంటే ఒకరైనా కూడా స్పందించి బీసీ కులాల అభివృద్ధికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అన్ని కులాలు కూడా మీరు ఏ కులానికి చెందినారో ఆ కులానికే కాకుండా బీసీని అంతా కూడా ఒక వర్గంగా తీసుకొని బీసీలో ఉండే అట్టడుగు వర్గాల వారికి అభ్యున్నతికి మీరందరూ కూడా కృషి చేస్తారని ఈరోజు అనంతపురం జిల్లా భాస్కర్ బాబును అనంతపురం జిల్లా బీసీ అధ్యక్షులుగా నియమించినందుకు కేశవరావు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా భాస్కర్రావు సక్రమంగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలని, భగవంతుడు వారికి అన్ని వేళలా తోడుండాలని కూడా ఈ సమయంలో భగవంతుని కూడా నేను ప్రార్థిస్తున్నాను. Thank you.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశంలో కొన్ని మార్పులు చేర్పుల భాగంగా అనంతపురం జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించినటువంటి కేశన శంకర్రావు గారికి, అలాగే కుమ్మర క్రాంతి కుమార్ గారికి యువజన అధ్యక్షులు, అలాగే మా మామగారు అయినటువంటి ఎస్ఆర్ నాగభూషణం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏమంటే ఈ నియామక పత్రాన్ని మా గురువుగారు అయినటువంటి గురుప్రసాద్ సార్ గారి చేతుల మీద అందుకోవడం నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ పొద్దు మాలాంటి వారు ఎంతోమంది ముందుకు వస్తున్నారంటే అలాంటి వ్యక్తులను చూసే ఆయన ఎన్నో తూర్లు మాకు బూస్టింగ్ ఇవ్వడం జరిగింది, ఇలా ఉండాలి, ఇలా పోవాలనే ఉద్దేశంతో. అందుకే నియామక పత్రం మా పెద్ద ఆయనతో తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి ఒకటి తెలియజేస్తూ ఉన్నాను, బీసీల సంఘాన్ని మున్ముందు ఇంకా మంచిగా తీసుకొని పోయి ప్రతి ఒక్కరిని కలుపుకొని పెద్దలతో ప్రతిదీ కానీ చర్చించి ఎలా చేయాలి, ఎలా పోవాలి అనేది ప్రతి ఒక్కరితోనూ చర్చించి ముందుకు పోతామని తెలియజేస్తూ ఉన్నాము. అలాగే సంక్షేమం సంఘం, అలాగే యువజన సంఘం, మహిళా సంఘం, విద్యార్థి సంఘం, ప్రతి ఒక్క సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ తొందరలోనే కొన్ని కేడర్లలో మార్పులు చేర్పులు చేసుకుంటూ సంఘాన్ని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను.